చందుర్తి మండలం ఎన్గల్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాథమిక పాఠశాలను బుధవారం చందుర్తి జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ సందర్శించారు. విద్యార్థుల ప్రతిజ్ఞ సమయానికి జెడ్పీటీసీ పాఠశాలకు చేరుకుని విద్యార్థులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మధ్యాహ్న భోజన నిర్వాహకుణ్ణి అడిగి సమస్యలు తెలుసుకున్నారు. భోజనం బాగుందని విద్యార్థులు జెడ్పీటీసీకి తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలన్నారు. అలాగే పాఠశాలలో డిజిటల్ తరగతులను ప్రారంభించారు. జెడ్పీటీసీ వెంట మాజీ సర్పంచులు లింగంపల్లి సత్యయ్య, ఎన్గంటి శంకర్ ఉన్నారు.